ఇంతిరలేనిక ఇందు వచ్చింది అంద చందములు నల్లదానను. ఓయమ్మ తెలియా ఆ చక్కదనము చూడరమ్మా ఓయమ్మ తెలియ అందాల బామనే బొమ్మ. తెలియరు నేనిక సరగున వచ్చింది, తెలియరు నేనిక సరగున వచ్చింది. అందమైన కలిపినమ్మ ఇందిరో ఎందు వస్తేనమ్మా.
ఓ కొమ్మ, ఏమైంది? నువ్వు చదువుతున్నావు? ఓ అమ్మ, ఇంకా దానికి పెళ్లి కాలే, నువ్వు చదువుతున్నావు. పెళ్ళైనాక చదివినా చక్కగా ఓడేమనుకోడు, పెళ్లి కాకుండా చదివితే ఏమైనా అవుతుంది. ఓ అమ్మ, అయితే నీ పేరు ఏం పేరు అంటారా? నిమ్మలంగా అంటారా?
ఆ చక్కదనము చూడరమ్మా, ఆ చక్కదనము చూడరమ్మా. ఓయమ్మ తెలియా ఇందిరో ఎందు వస్తేనమ్మా. అందాముగా ఎందు వస్తేనమ్మా. నల్లదానను అందచందములు నల్లదానను శివగిరి రాజుపుత్ర వరపుత్రిని అందాల బొమ్మలే ముందు అడ్డము సీతయ గౌని నమ్మిన, అడ్డము సీతయ గౌని నమ్మిన మనముగా నేను ఎంతో వచ్చింది.
ఎల్లిలో.
అమ్మ వచ్చినది మధ్యన దుమ్ము దులిపినాది. అమ్మ వచ్చినది మధ్యన దుమ్ము దులిపినాది. అమ్మ వచ్చినది మధ్యన దుమ్ము దులిపినాది. మధ్యలో తరుము కాబోయ్, అల్లమోకడ తరుము కాబోయ్. అమ్మ వచ్చినది మధ్య దుమ్ము దులిపినాది.
నారాయణ నారాయణ.
నేను అందరు కింద దులిపింది అనుకుంటున్నాను, మధ్య దులిపినాది.
ఓ విష్ణుదేవుని కాడికి, బ్రహ్మదేవుని కాడికి, త్రిమూర్తుల కాడికి పోయినా త్రిమూర్తులు పోయి చలచాలలో పడ్డారు.
ఆడ అర్థమైనవాడు.
ఈయన మతం అనగాలంటే ఈయనకి ఒక పిల్లలు చేసి పెళ్లి చేస్తే ఆడోళ్ళు అంటే గిట్టలే దానికి పెళ్లి చేయాలి.
ఓ ఓ ఓ నరకట్ట ఏది పోతున్నవే?
నేనా ఒక స్త్రీని మాట్లాడి మా తాతకు పెళ్లి చేయాలి.
మాంధాత పెరిగాదా? ఆడు మొగోళ్ళ కూర్చోలే, ఆయనకు ఉందో లేదో ఇంకో.
మరి అందుకనే పెళ్లి చేస్తే అది బాధపడుతుంది.
మొగోళ్ళు ఆడోళ్ళ మాట్లాడేది నాకుందే.
నీకుందా లేదా?
మరి ఆయన మొగోడా మొగోడు మాట్లాడా ఆడదంట.
మరి నేను అది అడుగుతున్నా.
ఆ అల్లగారు
సరే
ఇప్పుడు ఓ పంతులు గారు, ఓ దొడ్లే ఓ కోయిలాగా ఉంటది, గట్టిది, ఎగిరెగిరి పడుతుంది.
అయ్యా. అవు.
ఓ ఎత్తు మీద నీయాసుంటే ముసలెత్తు మీద కడితే ఎగిరి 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 అటు ఇటు తిరిగి పని పడుతుంది అని ఆ యొక్క మాంధాత రాజు కూడా మదముతో ఉన్నాడు. ఆ యొక్క ఆడవాసన చూడకుండా ఆ పౌరుషత్వం
ఆడవారిని చూడడు, ఆడ దేవతలంటే నమ్మడు.
నమ్మడు.
ఆడ దేవతలు అంటే నమ్మడు, ఆడ స్త్రీ అంటే నమ్మడు. అటువంటి నేను పెళ్లి చేస్తాను,
తెలియాలి. మరి ఆడదాన్ని పెళ్లి చేస్తే కానీ వాడికి లింగం లేకపోతే ఎట్లా?
తర్వాత నువ్వు చూస్తుంది.
ఏడో పదాలు కొట్టుకున్నా.
సరే పోదాం. నన్ను
ఓ ఆయన లేకుండా నానే
నారాయణ.
నారాయణ బాచరే శ్రీమన్నారాయణ బాచరే.
నారాయణం భజరే.
వామ్మ మా యొక్క శివపురి పట్టణానికి ఎవడో నారాయణాది మంత్ర జపములు చేయొచ్చు. మన పట్టణానికి ఒక ఋషిష్యుడు వచ్చాడు తల్లి. ఓయ్ మా అమ్మ లేదు, బండరా పొద్దుగాల
లేదా?
లేదు మా అమ్మ
వెళ్ళాక అవపడగా నాకు
అప్పుడున్నది, అప్పుడున్నది, ఇప్పుడు ఇంత లేదు.
కాదు.
ఏ అందులో కోతులు వస్తున్నాయట.
బ్రహ్మమానస పుత్రుడు నారదుండి వచ్చిండని చెప్పు.
ఓ అమ్మ నారకట్టలు వచ్చినాయట. ఓయ్
నాకు పాలు లేవాడు.
పల్ప పల్పంటారా?
పలుపు పలుకుడు
పల్పలు చెప్పు.
అంటే ఏంటిరా పలుకుడు?
నువ్వు చెప్పుగా నారకట్టలు
నారదీని నాలుగేనంటుర్రు ఎవరావి?
బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మ మానస పుత్రుడు, మానస పుత్రుడు,
అటనా? బొమ్మ బొమ్మ మానస, బొమ్మ మానస, మొత్తం చెప్పు.
బ్రహ్మ మానస పుత్రుడు వచ్చిండని.
బొమ్మ మానస, బొమ్మ బొమ్మ మానస, బొమ్మ మానస, బొమ్మ మానస, బొమ్మ మానస.
కారు ఉంది, కారు ఉంది. అరే ఆడ కారు ఉంది అయ్యా,
కానీ అమ్మ ఉన్నది మర్చిపోతే అరే బావా
ఆడ కారు ఉంది రా.
ఓమ్మా ఎవడో బొమ్మ అన్నాడు, మిగతా మర్చిపోయినా.
బ్రహ్మ మానస
బొమ్మ కాడికి ఆడుకుంది, అవతలి చెరుకు కట్ట వచ్చింది.
మళ్ళా అన్నాడు పో.
దా
ఈశ్వర ఓ నారద మునేంద్ర 10,000 వందనాలు.
అమ్మరో ఓ బాలా నీవు అవని ఎందున ఎవ్వారమ్మా.
అమ్మరో బాలానీవు అవని అందున ఎవ్వరమ్మా. అమ్మరో బాలానీవు,
అమ్మరో ఓ బాలా నీవు అవని ఎందున ఎవ్వారమ్మా.
అమ్మరో బాలానీవు అవని అందున ఎవ్వరమ్మా. అమ్మరో బాలానీవు.
అవని ఎందు ఇందు వస్తివా.
ఓ బాలా, నీవు ఏ పట్టణము?
ఓ బాల నీవు అవని ఎందు ఇందు వస్తివా. ఓ అవని ఎందు ఇందు వస్తివా. ఓ అమ్మా బాలమణి, మీ పట్టణమేంది, మీ ఊరేంది, ఈ అడవిలో తిరుగుతున్నావు?
ఆహా నారద మునేంద్ర,
నువ్వు ఏ రాజ్యము, ఎవరి పుత్రివి నాకు చెప్పు.
ఏ పట్టణము నాది?
సింహగిరి పట్టమునాది, సింహగిరి పట్టమునాది,
అది
సింహరాజ పుత్రిని నేనయ్యా.
విమలాంగి నన్ను ఎందోరో
ఈ
నారావేంద్ర విమలాంగి నన్ను ఎందోరో.
ఓ బాలా,
హలో.
ఓ నారదా, వాళ్ళది మాత్రము సింహగిరి పట్టమట.
సింహగిరి పట్టణము.
సింహగిరి పట్టము, రాజు మాత్రము సింహరాజు.
నీ నాయన పేరు సింహరాజు.
సింహరాజు ఏకైక బిడ్డ, ఆమె పేరు విమలాంగి అంటారా ఏటయ్యా?
నువ్వు ఒక్కదానివేనా? నీ పేరు హిమాలయ.
అవును.
అయితే నేను అనుకున్నట్టు కుదురుతుంది నాకు. పెళ్లిగాక నీవు ఇంకా ప్రీతి తోడుతాయున్నారావే, పెళ్లిగాక నీవు ఇంకా ప్రీతి తోడుతాయున్నారావే, ప్రీతి తోడుతాయున్నారావే. ఓ హిమాలయ,
ఓ మౌని చంద్ర,
నీవు ఇంత అందగత్తెవు, పెళ్లి కాకుండా ఈ అరణ్యములో తిరుగుతున్నావు.
వాయ్యా వాయ్యా, మా పిల్ల మంచిగా ఉంది, జర్రా జర దొడ్డుకుందని పిల్లగాడు ఎవడు వస్తలేడు.
నువ్వు నడవ వస్తున్నావు అప్పుడే. నేను మంచి మొగల్ని వస్తా,
మంచి మొగనివా
మంచి మొగల్ని తినడానికి వస్తా అన్నా.
అంటే నేను మొగోని కాదు రండపుకోనా?
ఏ నువ్వా? నువ్వు సంకల కడుపు లేవు.
సినిమా పనివా?
ఏ దేశమురాజునయ్యా, ఏ దేశమురాజునయ్యా,
గట్టిగా
ఓ నారావేంద్ర, గట్టిగాను నాకు తెలపయ్యా.
ఓ యువరాజే,
ఓ నారదా, నీవు నా యొక్క నా వయసుకు తగ్గట్ట, నా ఈడుకు తగ్గట్టు, నా ఆకారం తగ్గట్టు ఏ రాజు మహారాజు అటు వాడే నన్న రండపూకోడు ఉండా.
ఓ అబ్బాయి, ఓ మంచి మహా బుద్ధిమంతుడు. ఏహే, మహా బుద్ధిమంతుడు,
మరి నేను చెప్పేది కదా రణపూకోడు అని.
మా బలవంతుడు.
నా లెక్కన అంటాడా?
అమ్మ సేవ్ నీ లెక్కనే.
మరి నాకు లేదుగా.
ఆడకుంది
నీకేం లేదా?
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
ఈమె చూసి
ఆనాడు చూస్తుంది ఇప్పుడే.
మరి నేనే చూసా, నేనే మాట్లాడతాను. నేను బ్రహ్మమానస పుత్రుణ్ణి,
అసలు నీకు పెళ్ళయ్యా?
నీకే లేదా చక్కగా?
నాకు ఉంటదిగా.
నీకు పెళ్ళైందా? నీకు పెళ్ళైంది ఇద్దరికి.
నాకు నేను వద్దంటే ఏడుగురు పెళ్లి చేసుకున్నా, ఒక్కతన పిల్లకంత తొట్టు అంత మొగోని నేను. ఏడుగురు చేసుకున్నా నేను మొగోని, ఏడుగురు ఇచ్చిన వంశీ ఒక్కదాని కూడా పుట్టలే, అంత పెద్ద మొగోని నేను.
ఒక్కరు కూడా లేరా? కాదు, నీకు రూపాయలు ఎక్కువనా? రూపాయలు ఎక్కువనా?
లేదు, నా గుండు బాగుంది, ఇదే ఇంత మంచిగుందని ఒకటే వంశీ ఇచ్చారు.
మన మిసాలు లేవు, మిసాలు లేవు.
ఆ మీసాలంతా కుచ్చుకుంటాయని.
అంతేనా? మాంధాత రాజానే వాడు.
మాహే ఇదిరా సల్తాన్ బా ఏ ఆపాల మీరు తగ్గినాక మొత్తం తగ్గుతారు. మా బుద్ధి మా తాత రాజానేవాడు మా బుద్ధి మంతుడు అన్నాక నడవాలి. మా తాత రాజానేవాడు మా బుద్ధి మంతుడమ్మా. ఓయి మాలాంగే నీవు పెళ్ళి ఆడు ఇంకా ఓయి మాలాంగే ఓయి మలాంగి, మహాబలవంతుడు, మహా శృంగారవంతుడు, మహా ధైర్యశాలి. అతనికి ఎదురు ఎవ్వరు లేరు.
అయోధ్య నగరానికి
అయోధ్య నగరాన్ని రాజు. అతన్ని పెళ్ళాడితే నువ్వు సంతోషంగా సుఖ సంతోషంతో ఉంటావు.
మాంధాత
అలే నాద
అలాగా.
ఓయ్యా, మా పిల్ల పెళ్లి అనగానే ఎట్లా జరిగే చూడు, బుగ్గలు ఇంత లావైనాయి.
ఓ నీకు ముద్ద. విమలాంగి, నువ్వు తప్పకుండా అతన్ని పెళ్లి ఆడితే నీకు
అవని అబ్దుల పురామందు
అవనియతుల
ప్రభుగాను పెళ్లి ఆడేదా.
ఓ యువనాగి దేవి, నేను చెప్పినట్టు నువ్వు అతన్ని పెళ్ళాడుతంటే నువ్వు సంతోషముతోని పిల్లల కానీ నువ్వు రాజ్య పాలన చేస్తావుగా.
మంచిగా అయితే మాట్లాడు నరేంద్ర,
తప్పకుండా పోతున్నానుగా.
మాట్లాడు.
ఆ?